నమస్కారం. కథ చెపుతాను కొడతారా ఛానల్కి స్వాగతం. నేను సునీత. శ్రీమతి భానుమతీరామకృష్ణ గారు రాసిన అత్తగారి కథలు_అత్తగారూ-పనివాళ్లూ. ఆ రోజు ద్వాదశి అయినందువల్ల మా అత్తగారి భోజనం త్వరలోనే అయింది. ఆమె భోంచేస్తూనే వంటవాడు తిరువెంగళాచారి భోంచేశాడు. వంటింటి వెనుక ఉన్న వరండాలో భోజనానికి కూర్చున్నాడు పనిపిల్లవాడు గుండుమణి. వీధిలో ఎవర్ సిల్వర్ పాత్రల వాడి కేక విని మా అత్తగారు వాడిని పిలిపించారు గోర్ఖావాడి చేత. వాడి బుట్టలో ఉన్న పాత్రలన్నీ ఒక్కొక్కటే తీసి పక్కన పెట్టుకున్నారు. ఇది చారుకి, ఇది పులుసుకి, ఇది పప్పుకి, ఇది పాయసానికి అంటూ. చివరికి గోరంత జరీ కూడా లేని ఎలకలు కొట్టిన ఆమె పాత మడిచీర ఒకటి, నావి రెండు మూడు పాత జాకెట్లు తెచ్చి వాడి ముఖాన్ని పడేసి ఆ పాత్ర సామానంతా కావాలన్నారు. వాడు ఒక్క నమస్కారం చేసి బుట్ట సర్దుకుపోయాడు. ఏమిస్తావో తేల్చి చెప్పిందాకా పాత్రలు ఇవ్వనన్నారు మా అత్తగారు. వాడికి ఒళ్ళు మండి బుట్టంతా వెతికి ఓ చిన్న స్పూన్ తీసి మీరిచ్చిన గుడ్డలకి ఇది వచ్చేది అంటూ అలక్ష్యంగా ఆమె ముందుకు విసిరేశాడు. మా అత్తగారికి ఒళ్ళు తెలియని కోపం వచ్చింది. పో వెధవా, నువ్వు కాకపోతే నీ తలదన్నిన వాడు ఇంకొకడు వస్తాడు. అసలు నిన్ను పిలవడం నాదే బుద్ధి తక్కువ. కొవ్వెక్కని గాడిద, ఎంత పొగర్రా నీకు! నిక్షేపం లాంటి గుడ్డలకి ఒక్క స్పూన్ ఇస్తావా? ఆ బోర్డు స్పూన్ నువ్వే ఉంచుకో, నాకక్కర్లా అంటూ వాడి పాత్రలు సొట్టలు పడేటట్లు విసురుగా వాడి ముందు నెట్టిపారేశారు. ఓ ఓ ఓ పెద్దమ్మగారు, ఆ గుడ్డలు ఓరికిచ్చినా మాకొద్దు కానీ పాత్రలు కాస్త మెల్లిగేయండి. సొట్టలు పడితే మా యజమాని ఊరుకోడు. మీరు అయ్యే గుడ్డలు ఇస్తారని తెలుసుంటే వచ్చేవాడినే కాదు, మీతో బేరం కుదరదులేండి అంటూ వాడు బుట్ట సర్దుకుని వెళ్ళిపోయాడు. దీంతో మూడోసారి ఆ ఎవర్ సిల్వర్ పాత్రలు వాడు వచ్చి బేరం కుదరక వెళ్ళడం. వాడికి సహస్రనామం చదువుతూనే మా అత్తగారు పాత గుడ్డలు మూటకట్టారు. ఇప్పటికీ అవే గుడ్డలు కనీసం యాభై సార్లైనా మూటకట్టి ఉంటారు. ఇంతవరకు ఏ ఎవర్ సిల్వర్ వాడు ఆ గుడ్డలు తీసుకుని పాత్రలు ఇచ్చిన పాపాన పోలేదు. నాకు ఆ గుడ్డల మూటంటే ఒళ్ళు మంట. పోనీ పని మనిషి చీరలు లేవని బాధపడుతోంది, ఆ గుడ్డ దానికి ఇస్తే వదిలిపోతుందిగా అంటూ ఓ చిన్న సలహా ఇచ్చాను మా అత్తగారికి. ఇంకా నయం, నిక్షేపం లాంటి నా మడిపట్టు చీరను దుక్కల్లాంటి నీ జాకెట్లను తీసుకెళ్ళి పనిదానికి ఇమ్మంటావా, నీకేమైనా మతిపోయిందా అంటూ మందలించారు నన్ను. పోనీ ఆ గుడ్డలతో పాటు నా పాత పట్టు చీరలు బాగా జరీ ఉన్నవి వేసి మనకు కావలసిన పాత్రలు తీసుకోకూడదు, మరో సలహా ఇచ్చాను. అవ్వా, బంగారం ముద్దల్లాంటి నీ జల్తారు చీరలు ఈ ముష్టి పాత్రలకి ఇస్తానంటావా? వాళ్ళే ఊరుకో, ఎవరన్నా వింటే నవ్విపోతారు. మరీ అంతగా చిరుగు పట్టినప్పుడు జల్తారు కరిగించి ఏ వెండి గ్లాసులో చెంబో చేయిస్తాను అంటూ ఆ పాత గుడ్డల మూట స్టోర్ రూమ్లో ఉన్న బీరువాలో భద్రంగా దాచడానికి వెళ్ళారు. పెద్దమ్మగారు, పెద్దమ్మగారు అంటూ హడావిడిగా పరిగెత్తుకొచ్చాడు వంటవాడు వెంగళాచారి. అతని వెనకాలే పనివాడు గుండుమణి విసురుగా వచ్చాడు. ఓ రూపాయి ఉంటే పారేయండి అమ్మగారు, హోటల్లో నన్న తినొస్తాను, రోజు ఈ ఎదవ తిండి తినలేక చస్తున్నా అన్నాడు.
చూసారా చూసారా, వెధవ తిండట. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. తినే కంచాలన్నీ నేలకేసి కొట్టచ్చా? ఎంత అపచారం, ఎంత అపచారం అంటూ వాపోయాడు వంటవాడు. చాలేవయ్యా పెద్ద మనిషి, మాడిపోయిన పప్పు తెచ్చి నా మొఖాన్ని కొట్టి తినమంటే ఎట్ట తినేది? పైగా మాడు కంపుతోనన్నా తినొచ్చు, కానీ ఆ మాడు వాసన రాకుండా ఉండడానికి ఏదో సెంటు పోసాడు అమ్మగారు. బాబోయ్, ఇంకా ఆ కంపు ఏం చెప్పమంటారు? డోకొచ్చిందనుకోండి ఆ సెంటు వాసనకి. అయినా ఒంటికేసుకునే సెంటు వంటకాల్లో వేసుకుంటారండి ఎవరన్నా? హరి హరి, అది సెంటు కాదు, పన్నీరు. పన్నీరు పోసాను లక్షణంగా. ఆ లక్షణంగానే ఉందా కంపు? అంతే అంతే, నీకు ఇది కంపుగానే ఉంటుంది. ఊరికే అన్నారా పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చునా అని. ఇదిగో వంటాయన, మాటలు జాగ్రత్తగా రాని. ఏమన్నా నేను పందినా అంటూ గుండుమణి గుడ్లు ఎర్రచేశాడు. వంటవాడు నిలువునా వణికిపోతూ మా అత్తగారి కోసం లోపలికి పరిగెత్తాడు. మా వారు కానీ మా వాడు కానీ సాధారణంగా ఇంట్లో భోంచేయరు. మా అత్తగారు సూపర్విజన్లో జరిగే వంట సరిగా ఉండదని మా వారు ఆఫీసుకి దగ్గరగా ఉన్న వుడ్లాండ్స్ హోటల్ నుంచి భోజనం తెప్పించుకుంటారు. మా వాడు పగలు హాస్టల్లో భోంచేస్తుంటాడు. రాత్రిళ్ళు ఇద్దరూ భోజనం చేయరు గనుక పలహారం కూడా బయటనే ముగించుకొస్తారు. ఇక నేను అన్నం తింటే ఒళ్ళొస్తుందనే భయంతో గుండుమణి చేసే వెజిటబుల్ సూప్తోనూ చపాతీలతోనూ కాసిన మజ్జిగ తాగి కాలక్షేపం చేస్తుంటాను. అందువల్ల వంటవాడు కేవలం మా అత్తగారికి మడి వంట మాత్రం చేస్తుంటాడు. అది పనివాళ్ల పాలు పడుతుంది. ఏమిట్రా మహా నీలుగుతున్నావు? ఏమిటి నీ ఆగడం? నీ తిండిని గురించి కూడా రాద్ధాంతం చేస్తున్నావా? మేం పెట్టేది అది, తింటే తిను లేకపోతే పో అంటూ మా అత్తగారు వంటవాడిని వెనకేసుకొచ్చారు. పోతానమ్మా, ఈ తిండి తింటా ఎవరుంటారు? ఈ తిండి కుక్కలు కూడా తినవు. తలపోగురు వెధవా, ఏమన్నావు? కుక్కలు కూడా తినవా? అయితే మేమంతా ఎవరిని నీ ఉద్దేశం? మిమ్మల్ని నేను అనలేదమ్మగారు, మాట సామెతకు చెప్పాను. రోజు తినేయన్నీ మాడుస్తూ ఉంటే ఎట్టా తినేది? నేను తింటం లేదట్రా, అయినా వాడు కావాలని మాడుస్తున్నాడు ఏమన్నానా? ఆ పనికి ఈ పనికి ఇటు అటు తిరగడంలో అడుగంటుతున్నాయి. ఆ మాత్రానికి అన్నం నేలకేసి కొడతావా? అన్నం కాదమ్మా, పప్పు, పన్నీరు పప్పు. ఏంరా ఏమైంది పన్నీరు పప్పుకి? లక్షణంగా ఘుమఘుమలాడుతోంది. నాకు పక్కున నవ్వొచ్చింది, ఆపుకున్నా. ఆ గమగమే మరి, సెంటు పప్పు కదూ. సెంటు పప్పు శనగపప్పు నీకు దొరికేది అది, తింటే తిను పోతే పో అన్నారు ఖచ్చితంగా మా అత్తగారు. అట్టాగే, నే తినలేను పోతా అంటూ గుండుమణి బయలుదేరాడు. నా గుండెల్లో రాయిపడ్డది. వాడు వెళ్ళిపోతే నా తిండి సంగతి అట్లా ఉంచి మా వారికి మా వాడికి కోపం వస్తుంది. ఇంట్లో ఉన్న కాసేపు వాళ్ళిద్దరి పనులకు వాడి ప్రతిక్షణం అవసరమే. వాడు లేకపోతే ఇంట్లో పై పనులకు ఇబ్బంది పడాలి. అందువల్ల నేను కలుగు చేసుకోక తప్పలేదు. అది కాదత్తా, మాడిన పప్పులో పన్నీరు పోయడం ఏమిటి? ఇది నేనెక్కడా వినలేదే అన్నాను.
అయ్యో, ఆ మాడు వాసన రాకుండా ఉండటానికేనే నేనే చెప్పాను వాడికి కాస్త పన్నీరు పోయమని, లేకపోతే వాడికా తెలివితేటలు కూడా ఏడ్చాయి. నా చిన్నప్పుడు మా ఇంట్లో వీడి అబ్బాయిగా వంట చేసేవాడు. అతను ఇంతే ఒట్టి చాదస్తుడు. రోజు అన్నమో పప్పు అడుగంటిస్తూ ఉండేవాడు. ఇక ఎట్లా కాదని మా నాయనమ్మ అతనికి ఉపాయం చెప్పింది, అడుగంటిన పప్పులో కాస్త పన్నీరు వేయమని. ఇక పన్నీరు పప్పు అంటూ పిల్లలం ఆ పప్పు అంతా తినేసేవాళ్ళం. ఇంకా అప్పటికి వెధవ పుట్టలా అని మా అత్తగారు చెప్తుంటే చేతులు నిలుపుకుంటూ వినయంగా తల వంచుకున్నాడు వెంగళాచారి. వాళ్ళ నాయనమ్మ అడుగుజాడల్లో నడిచే మా అత్తగారు వెంగళాచారి ఏం మార్చినా ఎందుకు వెనకేసుకొస్తున్నారో నాకు అప్పుడు అర్థమైంది. ఒకప్పుడు వెంగళాచారి తండ్రి మా అత్తగారింట్లో వంట చేశాడు. అది ఆమె అభిమానానికి ముఖ్య కారణం. మా వాడు కాలేజీ నుంచి వచ్చేశాడు. వస్తూనే నాయనమ్మ అంటూ పిలిచాడు. మా నాయన కదరా, నా తండ్రి కదరా, వస్తూనే నన్ను పిలుస్తాడు నా దేవుడు అంటూ మా అత్తగారు సంతోషపడిపోతూ మా అందరినీ మర్చిపోయి మనవడి నడుం చుట్టూ చేయేసి నడిపించుకుంటూ మేడ మీదకి వెళ్ళారు. ఆమె పైకెళ్ళగానే పనివాడు గుండుమణికి ఒక రూపాయి ఇచ్చి హోటల్లో భోంచేసి రమ్మని పంపించాను. మా అత్తగారు సంబరపడిపోతూ కిందకి దిగొచ్చారు. ఏమే, నా మనవడికి రేపు లీవట, ఇంట్లో భోంచేస్తానన్నాడు, రేపు వాడికి బాదం కీరు కావాలట. ఒరే వెంగళం, అబ్బాయికి రేపు ఫస్ట్గా బాదం కీరుట చెయ్యి అంటూ వంటవాడితో చెప్పారు. వంటవాడు ఒక క్షణం అయోమయంగా మా అత్తగారి వైపు చూసి, చిత్తం చిత్తం, అలాగే, అంతకంటేనా, తప్పకుండా, అబ్బాయి గారు ఇంట్లో భోంచేస్తానడమే ఒక విశేషం అంటూ సంతోషపడిపోయాడు. బాదం కీరు చేయమన్నాడే కానీ మర్నాడు మా వాడు ఎవరిదో ఫ్రెండ్ బర్త్డే అంటూ భోజనానికి వెళ్ళాడు. పొద్దుటే గుడికెళ్ళి భోజనాల టైంకు మనవడు వస్తాడని ఎంతో ఆత్రతగా ఇంటికొచ్చిన మా అత్తగారు మనవడు ఎవరో ఫ్రెండ్ ఇంట్లో భోజనానికి ఆగిపోయాడని విని కాస్త నిస్పృహ చెందారు. ఇలాంటి వాడు ఎందుకు అడగాలి బాదం కీరు చేయమని, మహా తినేట్టు. అయినా వాళ్ళిద్దరూ ఏనాడు ఇంట్లో భోంచేశారు గనక పోనీ నువ్వన్నా ఈరోజు ఒక్క ముద్ద తినవే అంటూ నన్ను బలవంతం చేశారు. విధి లేక ఆమెతో పాటు నేను భోజనానికి కూర్చున్నాను. తిరువెంగళం వడ్డించడం మొదలుపెట్టాడు. పప్పు బాగానే ఉంది. బీన్స్ వేపుడు మాత్రం మాడిపోయి బొగ్గుల్లా కనిపించాయి. పులుసులో వేసిన వంకాయ ముక్కలు బాగా అడుగంటాయి. చారు ఏదో ఆయుర్వేదం మందు వాసన వచ్చింది. ఇక పచ్చళ్ళు మా అత్తగారు చేసినవే గనుక వాటి వాసన చిరపరిచితమే. చివర్లో సెగలు పొగలు కక్కుతున్న గిన్నె ఒకటి తెచ్చి మా ముందు పెట్టి గిన్నె మీదున్న మూత తీశాడు. గుప్పున ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ, మసాలా, పనీరు వగైరా అన్నీ కలిసిన నానా దివ్య పరిమళ గంధం ముక్కులు బద్దలయ్యేటట్లొచ్చింది. చిచి అప్రాచ్యుడా, ఏమిట్రా ఈ కర్మం అంటూ మా అత్తగారు ముక్కులు మూసుకొని కంచం దగ్గర నుంచి చివాలను లేచారు. వంటవాడు ఆపాదమస్తకం వణికిపోయాడు. తమరు క్రీరు చేయమన్నారు, ఫక్కున నవ్వేశాను. క్రీరేమిట్రా? అదే అదే బాదము క్రీరు. మా అత్తగారు కూడా నవ్వు ఆపుకున్నారు. నీ క్రీరు మండిపోను, ఇదేం క్రీరురా మసాలా కంపు కొట్టుకుంటూ? ఇదెట్రా నేను చేయమన్నది? లక్షణంగా తియ్యగా పాయసంలా ఉండాల్సిన బాదం కీర్ను ఈ గతి పట్టించావే. అసలు ఇది నువ్వు చేసావా లేక ఆ మసాలా వెధవ మణి చేశాడా? వంటవాడికి ముచ్చెమటలు పోసాయి. ఎంత మాట ఎంత మాట, వాడు చేయలేదు, ఎట్లా చేయాలో అడిగి తెలుసుకున్నా అంతే. ఓరి త్రాష్టం, వాడిని అడిగి తెలుసుకున్నావా? నీకు తెలియకపోతే తెలియదని అఘోరించకపోయావా? అసలు నాతో ఎందుకు చెప్పలేదు నువ్వు? చిత్తం, తమతో మనవి చేసుకుందాం అనుకున్నాను కానీ పొద్దుటే తమరు బయటికి వెళ్ళేటప్పుడు అడిగితే బాగుండదని ఊరుకున్నాను. అమ్మగారు పూజలో ఉండిపోయినారు. ఏం చేయాలో తెలియక మదన పడుతుంటే గుండుమణి అయ్యారేమో నే చెప్తా చెయ్యి అన్నాడు. రక్షించావురా నాయనా అనుకుని వాడు చెప్పినట్టల్లా ముక్కులు మూసుకొని చేశాను. పెద్దమ్మగారు, వంటవాడి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి పాపం. హరి దొంగ భడవా, అసలేడి ఆ మసాలా వెధవా అంటూ గుండుమణిని వెతుక్కుంటూ పెరట్లోకి వెళ్ళారు మా అత్తగారు. వంటవాడిని చూస్తే జాలేసింది. అసలు వాడు ఎట్లా చేయమని చెప్పాడు అని అడిగాను. వంటవాడు కండ్లు తుడుచుకుంటూ చెప్పుకొచ్చాడు. ఒరే అబ్బి, నాకు ఆ బాదము క్రీరు చేయడం రాదు, నీకేమైనా వచ్చినా అని అడిగాను. ఓ అదేం పెద్ద కష్టం కాదు. రెండు ఉల్లిగడ్డలు, రెండు వెల్లుల్లిగడ్డలు తరిగి పెట్టుకో. బాదం పప్పు, ఆ ఉల్లిగడ్డల ముక్కలు, పచ్చిమిరపకాయలు, అల్లం, చెక్క, లవంగం, యాలక్కాయలు కాస్త ఇంగువ చేర్చి మెత్తగా రుబ్బు. ఒక సేరు పాలల్లో కొద్దిగా పెరుగు కలిపి పొయ్యి మీద మరగనిచ్చి ఈ మసాలా ముద్దను మరిగే పెరుగు పాలల్లో కలిపేసేయి. చివర్లో కాస్త పన్నీరు పోసేయి. క్రీర్ అని గిన్నెలోంచి శబ్దం వస్తుంది, దించేయి. అదే బాదం క్రీరు అని ఆ పని విధవ వంటవాడి క్రీరు చేసే విధానం విశదీకరించాట. పాపం వాడు చెప్పింది తూచా తప్పకుండా భక్తిగా చేశాడు ఈ చాదస్తుడు. మా అత్తగారికి పనివాడు కనిపించలా, ఎక్కడో దాక్కున్నాడు. పన్నీరు పప్పు పెట్టిన వంటవాణ్ణి వెనకేసుకొచ్చినందుకు వాడు కావాలని చేశాడు. ఆ మసాలా వెధవ ఎక్కడా కనిపించలా, రాని చెప్తా అంటూ కాళ్ళు చేతులు కడుక్కొచ్చి భోజనానికి కూర్చున్నారు. ఈ లోపుగానే ఆ మసాలా గిన్నె పెరట్లో అంట్లలో పడేయించాను. భోంచేసి హాల్లోకి వచ్చి కూర్చున్నాం మా అత్తగారు నేను. ఉన్నట్లుండి పెరట్లోంచి ఏదో గోల బయలుదేరింది. పనివాళ్ళు దెబ్బలాడుకుంటున్న అరుపులు వినిపించాయి. మా అత్తగారు కంగారు పడుతూ పెరటి వైపు పరిగెత్తారు. నేను ఆమె వెనకాలే వెళ్ళాను. పని మనిషి ఎల్లమ్మ అంట్లన్నీ ముందేసుకుని కొళాయి తిప్పితే నీళ్లు రాలేదట.
పక్కనే ఉన్న బావిలోంచి రెండు బిందెలు నీళ్లు తోడేయమని గొడ్ల పనివాడు సుబ్రమణిని అడిగిందట. అటువంటి సమయం కోసమే కాచుకొని ఉన్న ఆ కొంటె వెధవ బావిలో నుంచి నీళ్లు తోడి తెచ్చినవాడు ఊరికే ఇవ్వక కాసిన నీళ్లు ఆ పని మనిషి ఒంటి మీద పడేట్లు చేయి విదిల్చట. తక్షణం వాడి మీద గజ్జల గుర్రంలా విరుచుకుపడ్డది ఎల్లమ్మ. వాడదేం లక్ష్యం చేయకుండా నవ్వుకుంటూ మామిడి చెట్టు కింద తన పని తను చూసుకుంటున్నాడు. నవ్వుతావేరా నడమంత్రపు గాడిద, సిగ్గు లేకుండా. ఇవేం పనులురా? ఆంబోతులా ఊరి మీద పడితే ఊరుకుంటారనుకున్నావా? ఎముకలు విరగ్గొడతారు. పాపం దాని పని ఏమిటో అదేమిటో, ఒకళ్ళ జోలి దానికి అక్కర్లేదు. నిప్పులాంటి పిల్ల, నీకేం పోయా కాలంరా, దాని జోలికి పోయావు అంటూ మా అత్తగారు చీవాట్లు పెడుతుంటే సుబ్రమణి బ్రాండో స్టైల్లో నవ్వాడు. వాడు మేర్లోన్ బ్రాండోలా ఉంటాడని మా వాడు వాడిని బ్రాండో అని పిలుస్తూ ఉంటాడు. అది నిప్పు కాదు పెద్దమ్మ, ఒట్టి పప్పు, అదంతా పైకే, దానికంతా ఉందిలేండి వ్యవహారం అంటూ ఏలేస్తూ ఎల్లమ్మ వైపు కొంటిగా చూశాడు. అది కూడా వాడు నాకు ఓర చూపు చూసి ఏమీ ఎరగనట్లు తన పని తను చూసుకోవడం మొదలెట్టింది. ఎల్లమ్మ పనిలో చేరాక నేనెప్పుడూ దాన్ని పరీక్షగా చూడలేదు. చామనఛాయగా ఉన్న చిలకలా అందంగానే ఉంటుంది. అంతవరకు అఘాయిత్యంగా కేకలేసిందే గాని దాని ముఖంలో కోపం కానీ అవమానం కానీ మచ్చుకైనా కనిపించలా. ఎల్లమ్మా అంటూ పొలికేక వినిపించింది. వెనక్కి తిరిగి చూశాం. దాని మొగుడు. మా పక్కింట్లోనే వాడు పనిచేసేది. మా పెరట్లో ఏం గొడవ జరిగినా పిట్టగోడ మించి వాడు చూస్తుంటాడు. జరిగిందంతా చూశాడో ఏమో కోపంతో బుసలు కొడుతూ వచ్చి నిలబడ్డాడు. ఎర్రగా ఉన్న వాడి కళ్ళు సుబ్రమణి మీద నిప్పులు కక్కుతున్నాయి. మా అత్తగారికి వణుకు పట్టుకుంది. గబగబా నా దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. ఒసేయ్, వీళ్ళు కొట్టుకు చచ్చేట్లున్నారు. పోలీసుల దాకా పోకముందే ఆ పోకిరి వెధని దాన్ని పంపించేద్దాం, అంట్లు కావాలంటే నేను వెంగళం తోముతాం అని గాభరా పడిపోయారు. ఏంటే, ఏం జరిగింది? నీ మీద నీళ్లు పోసాడా వాడు? చెప్పు, ఇప్పుడే వాడిని నరికి పోగులేస్తాను అని గట్టిగా అరిచాడు ఎల్లమ్మ మొగుడు. వాడి చేతిలో కొడవలి కూడా ఉంది. ఓయమ్మ, ఏమిటే ఈ పీడ అంటూ గజగజలాడుతున్న మా అత్తగారు నా చేయి గట్టిగా పట్టుకున్నారు. సుబ్రమణి నిర్లక్ష్యంగా ఏలేసుకుంటూ పనిచేస్తున్నాడు. ఎల్లమ్మ ఏం చెప్తుందోనని అందరం ఆదుర్దాగా ఎదురుచూసాం. ఏమీ ఎరగని నంగనాచిలా, ఏంటి మావా నీళ్ళేంటి, ఎవరు పోశారు అని ఎదురు ప్రశ్నేసింది మొగుణ్ణి. హారిని తస్తాది ఇయ్యా, విన్నావంటే అంటూ నా చెవి దగ్గర గొణిగారు మా అత్తగారు. నిజం చెప్పు, వాడు నీళ్లు పోసాడా లేదా? అబ్బే లేదు మావా, ఆ ఎబ్బి నా ఊసుకే రాడు. కొళాయిలో నీళ్లు రాలేదంటే బావి నీళ్లు తెచ్చిచ్చాడు అంతే. ఇంకా ఎప్పుడైనా ఈ వంట ఆయనే నా ఒంటి మీద చేయేస్తా ఉంటాడు, పోతా వస్తా అంటూ యాభై ఐదేళ్ల తిరువంగళాచారి మీదకి తిప్పింది కథ అంతా. శ్రీహరి పాపము శమించుగాక అంటూ చెవులు మూసుకున్నాడు వెంగళాచారి.
హౌరా హౌరా, ఏం కైకవే ఏం కైకవే అంటూ ఎల్లమ్మ మొగుడు చూడకుండా గుండెలు బాదుకున్నారు మా అత్తగారు. ఎల్లమ్మ మొగుడు వంటవాడి వైపు భయంకరంగా చూశాడు. ఏం వంటాయినా, ప్రాణాల మీద ఆశ వదులుకున్నావా అంటూ ముందుకొచ్చాడు. హే శ్రీనివాస, ఏమిటి అభాండం? ఏనాడో స్వసుఖములను త్యజించి శరీర సౌఖ్యములను మరిచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె సదా అగ్నిహోత్రం దగ్గర అలమటిస్తున్న నాకా ఈ అపవాదు అంటూ వాపోయాడు వంటవాడు. మలేరియా వచ్చిన వాడికి మళ్ళీ భయంతో వంటవాడు వణకడం చూసి గొడ్లను కడుగుతున్న సుబ్రమణి, తలుపు చాటును నిలబడి తమాషా చూస్తున్న గుండుమణి పడి పడి నవ్వడం మొదలెట్టారు. ఎల్లమ్మ చెప్పింది నిజమే, మా వంటాయన ఎల్లమ్మంటే పడి చేస్తాడు. అందుకే రోజు గిన్నెల గిన్నెల అన్నం, పులుసు, కూరలు పెద్దమ్మగారికి తెలియకుండా దొంగచాటుగా ఎల్లమ్మకి ఇస్తుంటాడు అని చెప్పాడు గుండుమణి. ఒక్క క్షణం అనుమాన మేఘం మా అత్తగారి ముఖాన్ని ఆవరించింది. అది చూసిన వంటవాడు కంగారు పడిపోతూ మా అత్తగారి ముందు చేతులు జోడించి, అమ్మా, మీరు నన్ను సందేహిస్తున్నారా? దండించినా ఖండించినా పెద్దవారు కాదనను. ఒకటికి రెండు సార్లు మిగిలిపోయిన పదార్థాలు ఎక్కువగానే ఇవ్వడం జరిగింది. కావాలని ఇవ్వలేదు. ఇది ఆ కుర్రవాడి కల్పన, నా మీద ఉండే ద్వేషం వల్ల చెప్తున్నాడు. వృద్ధిలోకి రావాల్సిన వాడు, పెద్దవాణ్ణి, నా మీద ఇటువంటి అభాండం వెయ్యదగునా? ఏనాడో స్వసుఖాలను త్యజించి శరీర సౌఖ్యాలను మరిచి. అబ్బబ్బా, ఆపవయ్యా నీ అష్టోత్తరం. అసలు నన్ను అడగకుండా మిగిలినవైనా సరే నిన్నెవరేమన్నారు దానికి? ఈ ప్రశ్నకు ఉక్కిరి బిక్కిరయ్యాడు వంటవాడు. అయ్యో పెద్దమ్మగారు, చాలాసార్లు బియ్యం, పప్పు, చక్కెర, నెయ్యి, నూనె ఒకటేందులేండి శానా ఇచ్చాడు మీకు తెలియకుండా. తను ఎన్నిసార్లు కాఫీ తాగితే ఎల్లమ్మకి అన్నిసార్లు ఇయ్యాల్సిందే. ఒకసారి మీరు పాలు అడిగితే లేవన్నాడు. ఆ రోజు వీళ్ళిద్దరూ ఆరుసార్లు తాగారు కాఫీ. నేను ఎప్పుడన్నా రెండోసారి కాఫీ అడిగితే కసిరి కొడతాడు. ఒకసారి సినిమాకి వెళ్దాం రా అని కూడా పిలిచాడంట ఎల్లమ్మని. కదెల్లమ్మా అని అడిగాడు గుండుమణి. అవును అంది నంగనాచిలా బొంగమూతి పెట్టి ఎల్లమ్మ. ఆ మాట విన్న ఎల్లమ్మ మొగుడికి ఎక్కడలేని ఆవేశం వచ్చి కొడవలు తీసుకుని వంటవాడి మీదకి దూకాడు. శ్రీనివాసా అంటూ ఒక్క వెర్రికేక పెట్టాడు వెంగళాచారి. మరుక్షణం సుబ్రమణి, గుండుమణి వచ్చి అడ్డుపడి ఆపారు. ఇదే సమయమని వంటవాడు పూజగదిలోకి పరిగెత్తి తలుపులు మూసుకున్నాడు. సుబ్రమణి, గుండుమణి ఎల్లమ్మ మొగుడిని పట్టుకొని ఉండడం చూసి మా అత్తగారు కాస్త ధైర్యం తెచ్చుకున్నారు. ఒరే అబ్బి, ఏమిట్రా నీ దౌర్జన్యం? నీ పెళ్ళాన్ని అదుపులో పెట్టుకోలేక కొడవళ్ళు కత్తులు తీసుకుని ఊళ్ళో వాళ్ళ మీదకి పోతే ఊరుకుంటారా? పోలీసులకు పట్టిస్తారు. దాని పని వద్దు పాడు వద్దు, ముందు నీ పెళ్ళాన్ని తీసుకుని బయటికి నడు. అది ఎక్కడుంటే అక్కడ అగ్గి లేకుండా అంటుకుంటాయి కొంపలు.
నడవండి బయటికి అంటూ ఎల్లమ్మని దాని మొగుణ్ణి తరవడం మొదలెట్టారు. ఏం దశ, ఎందుకులే అని ఇడిచిపెట్టా అంటూ గుడ్లెరిమి చూశాడు సుబ్రమణిని ఎల్లమ్మ మొగుడు. ఏం చేసేవాడివేంటి అన్నాడు సుబ్రమణి. ఏం చేసేవాణ్ణా అంటూ కొడవలు చూపించాడు ఎల్లమ్మ మొగుడు. మళ్ళీ గొడవ పెరుగుతోందని మా అత్తగారు కంగారు పడ్డారు. పదండి పదండి, బయటికెళ్ళి కొట్టుకు చావండి అంటూ మళ్ళీ తరవడం మొదలెట్టారు. గడ్డి కోసే కొడవలు చూపితే భయపడ్డానికి నేను వంట అయ్యోర్ని కాదు అన్నాడు సుబ్రమణి. గడ్డి కోసేదా నీ పీక్ కోసేదా అంటూ సుబ్రమణి మీదకి దూకాడు ఎల్లమ్మ మొగుడు. అంతవరకు ఏమీ ఎరగందాల్లా నిలబడి చూస్తున్న ఎల్లమ్మకి ఎక్కడి నుంచి వచ్చిందో అంత బలం. వద్దు మామ వద్దు అంటూ అంత మగాణ్ణి వాటేసుకుని ఆపింది. సుబ్రమణి మళ్ళీ బ్రెయిన్డో స్టైల్లో నవ్వేసి ఏలేసుకుంటూ గొడ్ల దగ్గరికి వెళ్ళిపోయాడు. రావే అంటూ పెళ్ళాం చేపట్టుకుని లాక్కెళ్ళాడు. వెనక్కి తిరిగి తిరిగి చూస్తూనే వెళ్ళింది ఎల్లమ్మ. ఎల్లమ్మ పోగానే మా అత్తగారు కాస్త తెప్పరిల్లి, అది కాదే చూసావా దాని అఘాయిత్యం అన్నారు. అసలు ఎల్లమ్మకి సుబ్రమణి అంటే చాలా ఇష్టం అమ్మగారు అన్నాడు ముసిముసి నవ్వులు నవ్వుతూ గుండుమణి. ఒరి నీ ఇష్టం మొదనష్టంగాను అది ఎంతైనా చేస్తుంది. అన్యాయంగా వంట వెధవ మీద పడ్డదే పాపం, అసలు ఏడివాడు అంటూ వంటవాడి కోసం నాలుగు వైపులా చూశారు మా అత్తగారు. పూజగదిలో దాక్కున్నాడు అమ్మగారు అన్నాడు గుండుమణి నవ్వుతూ. మా అత్తగారు వెళ్ళి పూజగది తలుపు నెట్టారు. దేవుడి ముందు సాష్టాంగపడి ఉన్న వంటవాడు ఒక్కసారి తుళ్ళిపడి శ్రీనివాస రక్షించు అంటూ అరిచాడు. ఎల్లమ్మ మొగుడే వచ్చాడని. మా అత్తగారికి నాకు నవ్వాగలేదు. నేనయ్యా నీ భయం మండిపోను, అయినా దానికి అన్నిసార్లు కాఫీ ఇచ్చి గొంతు మీదకి తెచ్చుకున్నావు చూసావా అన్నారు ఏడిపించడానికి మా అత్తగారు. వంటవాడు చివాలను లేచి మళ్ళీ మా అత్తగారి ముందు సాష్టాంగపడి లెంపలేసుకుంటూ, అమ్మా మీరు నన్ను అపార్థం చేసుకున్నారా? ఏనాడో స్వసుఖాలను త్యజించి శరీర సౌఖ్యాలను మరిచి వంట చెరుకుల్లో వంట చెరుకు వలె. అబ్బబ్బా ఆపవయ్యా, ఎగతాళి కన్నానులే, కాఫీ వేళయింది అంటూ ఆ రోజంతా పని మనిషిని దాని మొగుడిని తిడుతూనే ఉన్నారు మా అత్తగారు. మర్నాడు మామూలుగా తెల్లారుగట్ట వచ్చి పాలు పిండి గొడ్ల పని చేసే సుబ్రమణి పనికి రాలేదు. ఇంకా మా అత్తగారికి ఎక్కడలేని చిరాకు వచ్చేసింది. కాసేపటికి గుండుమణి పరిగెత్తుకుంటూ వచ్చాడు. పెద్దమ్మగారు అమ్మగారు అంటూ. పూజగదిలో ఉన్న నేను మా అత్తగారు ఏం కొంప మునిగిందోనని బయటికి పరిగెత్తుకొచ్చాం. ఏమిట్రా ఏమైంది, ఎందుకలా రొప్పుతున్నావు అని అడిగారు. సుబ్రమణి ఇంక పనిలోకి రాడు అన్నాడు తలంచుకొని సిగ్గుపడిపోతూ. ఏమిరా వాడికేమొచ్చింది అన్నారు మా అత్తగారు. ఏం రాలేదు పెద్దమ్మగారు, ఎల్లమ్మని తీసుకుని ఎక్కడికో వెళ్ళిపోయాడంట. ఆ అంటూ మా అత్తగారు ముక్కు మీద వేలేసుకుని అలా ఎంతసేపు నిలబడ్డారో తెలీదు. నేను పూజగదిలోకి వెళ్ళాను. మరొక కథతో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.